This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number seventy four. Ashwin Anandi మధ్య క్యూట్ సన్నివేశాలు. నీ దోస్త్ కటీఫ్ అంటున్న ఆనంది. అసలు ఇద్దరి మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. మన స్టోరీస్ మీకు నచ్చినట్టయితే దయచేసి మన ఛానల్ని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఎవరైతే ఈ హాల్ని ఇంత చెత్తగా చేశారో వాళ్ళిద్దరే క్లీన్ చేయాలి అని అంటాడు అశ్విన్. అశ్విన్ మాటలకి ఆనంది, శివంగి ఇద్దరు కంగారు పడుతుంటారు. అవును, ఇది మీ ఇద్దరితో క్లీన్ చేయిస్తేనే అలా అయినా మీ ఇద్దరికి బుద్ధి వస్తుందేమో అని అంటుంది నందిత. సారీ అమ్మా, ఇంకొకసారి నేను ఏ వస్తువులు పగలకొట్టను అంటుంది శిరీష. నేను కూడా ఇక ఏ వస్తువులు పగలకొట్టను యమా అని అంటుంది ఆనంది కూడా అమాయకంగా చూస్తూ. అలా అని చెప్పి ఇప్పుడు ఇద్దరు తప్పించుకోవడానికి వీల్లేదు. ఇద్దరు కలిసి ఈ హాల్ మొత్తం క్లీన్ చేయాలి, ఎలా ఉందో అలా నీట్గా సర్ది పెట్టాలి అని అంటాడు అశ్విన్ ఇద్దరిని ఉద్దేశిస్తూ. పాపం వాళ్ళకి చేత కాదులే అశ్విన్ బాబు అని ముత్యాలు అడ్డు చెప్పబోతుండగా, నువ్వు అడ్డు రాకు ముత్యాలు, చేతకాదనటానికి వాళ్ళేమీ పసిపిల్లలు కాదు, బాధ్యతలు ఎరిగిన వయసు వాళ్ళది, అయినా కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు అంటూ సీరియస్ అవుతుంది నందిత. నందిత తిడుతుంటే ఇద్దరు తప్పు చేసినట్టుగా ఉండిపోయారు. ఏంటి ఇంకా ఇద్దరు బొమ్మలా చూస్తున్నారు, కానివ్వండి అంటూ అశ్విన్ వాయిస్ పెంచి ఇంకాస్త సీరియస్ అవుతాడు. దాంతో ఇద్దరు భయపడి అక్కడ పడిన వస్తువుల్ని తీసి క్లీన్ చేయటం మొదలు పెడతారు. అలా క్లీన్ చేస్తూ కూడా ఇద్దరు మొహాలు చూసుకుని మళ్ళీ కోపంగా మూతులు తిప్పుకుంటారు. వీళ్ళకి ఇప్పట్లో బుద్ధొచ్చేలాగా లేదు అని అనుకుంటుంది నందిత వాళ్ళ మూతులు తిప్పుకోవడం చూసి. ఛ, ఇంట్లో ఇద్దరు రాక్షసుల్లాగా తయారయ్యారు అని తిట్టుకుంటూ అశ్విన్ పైకి వెళ్తాడు. మా అన్నయ్య ఇంతవరకు నన్ను తిట్టడమే తెలీదు, ఈ రాక్షసి వల్లే అన్నయ్యతో తిట్లు తిన్నాను అని తిట్టుకుంటూ శివంగి హాల్ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఈ అర్ధ మొగుడు కారణంగా నా ఫుల్ మొగుడుతో తిట్లు తిన్నాను, ఇది పెళ్లి చేసుకుని పోయేదాకా నాకు మనశ్శాంతి ఉండదు అని ఆనంది తిట్టుకుంటూ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా చిన్న ముక్క కూడా కనపడకూడదు, మొత్తం నీట్గా క్లీన్ చేయాలి అని నందిత ఇద్దరికీ ఆర్డర్ వేస్తూ దగ్గరుండి వాళ్ళతో క్లీన్ చేయిస్తూ ఉంటుంది. మామూలుగా ఇంటి పనులు శివంగికి అలవాటే కాబట్టి తను జాగ్రత్తగా చేస్తూ ఉంటుంది. కానీ పెద్ద తెలివైన ఆనంది మాత్రం ఇలాంటి పనులు రాక ఆ ఫ్లవర్ వాజ్ పెంకులతో వేలుకు చిన్న చిన్న గాయాలు చేసుకుంటుంది. ఆ గాయాలు చూస్తే మళ్ళీ వాళ్ళ అత్త తిడుతుందేమోనని సైలెంట్గా పనులు చేస్తూ ఉంటుంది.
అది క్లీన్ అయ్యేసరికి అశ్విన్ డ్రెస్ మార్చుకుని కిందికొస్తాడు. యమని చూసి కోపంగా ఆనంది పైకి వెళ్ళబోతుండగా ఆగు ఆనంది అని అంటుంది నందిత. మళ్ళీ ఏంటో అని అనుకుని ఆనంది ఆగిపోతుంది. ముత్యాలు, ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఆయింట్మెంట్ ఉంటుంది, తీసుకురా అంటుంది నందిత. అలాగేనమ్మా అని చెప్పి ముత్యాలు వెళ్ళి తీసుకుని వచ్చి ఇస్తుంది. ఆయింట్మెంట్ ఎందుకై ఉంటుందా అని అశ్విన్, శిరీష చూస్తూ ఉంటారు. నందిత ఆయింట్మెంట్ తీసుకుని దగ్గరికి రా ఆనంది అని అంటుంది. తను ఎందుకు రమ్మనదో తెలియకపోయినా ఆనంది బుద్ధిగా వచ్చి వాళ్ళ అత్తకి ఎదురుగా నిలబడుతుంది. నందిత తన చేతులు అందుకొని గాయాలైన తన వేలికి ఆయింట్మెంట్ రాస్తూ, పనులు చేసేటప్పుడు గాయాలు చేసుకోకుండా జాగ్రత్తగా చేయడం తెలీదా అని అడుగుతుంది. నేను ఎప్పుడైనా ఇలాంటి పనులు చేస్తేనే కదా జాగ్రత్తగా చేయడం వచ్చేది అని అంటుంది ఆనంది కాస్త కోపంగానే. మరి మీ మావయ్య పెంపకం అలా ఉంది. మీ మావయ్య నిన్ను అతి గారాబం చేసి పూర్తిగా చెడగొట్టాడు. అసలు నిన్ను కాదు, నేనిలా పెంచినందుకు మీ మావయ్యని తిట్టాలి అంటుంది నందిత కోపంతో. వాళ్ళ మావయ్యని తిడుతుంటే ఆనందికి రోషం కలిగి సగం ఆయింట్మెంట్ రాసిన చేతుల్ని వెనక్కి గుంజుకొని, మీరు నా వేలికి ఆయింట్మెంట్ రాయకపోయినా పర్వాలేదు, కానీ మా మావయ్యని తిడితే మాత్రం నేను భరించలేను. మా మావయ్య చాలా మంచివాడు. నా కోసం, మా అన్నయ్య కోసం మా మావయ్య పెళ్లి చేసుకోకుండా ఆయన తన జీవితాన్ని దారపోశాడు అంటే మా మావయ్య లాంటి మంచివాడు ఇంకెవ్వరూ ఉండరు. దయచేసి దేవుడు లాంటి మా మావయ్యని ఏమీ అనొద్దు అని కాస్త కోపంగానే చెప్పి పైకి వెళ్ళిపోతుంది. పెళ్లి చేసుకోకుండా కాదే, పెళ్ళాం పిల్లల్ని వదిలేసి మరీ మీ మావయ్య మిమ్మల్ని గారాబంగా చూసుకున్నాడు అని కసిగా అనుకుంటుంది నందిత. అదే కసి ద్వేషం అశ్విన్లో కూడా కనిపిస్తూ తండ్రి మీద కోపంతో ఉంటాడు. అబ్బో, వాళ్ళ మావయ్య అంత గొప్పవాడా అని అనుకుంటుంది శివంగి. ఆనంది రూంలోకొచ్చి బాధగా అమర్కి ఫోన్ చేస్తుంటుంది. అమర్ తన పర్సనల్ రూంలో కూతురు చిత్రం గీయటం ముగించి ఆ చిత్రం వైపు ఆరాధనగా చూస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంటుంది. అప్పటికే అమర్ కళ్ళు తడితో నిండిపోయి ఉంటాయి. ఆ కన్నీళ్ళు తుడుచుకొని స్క్రీన్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా ఆనంది అని అడుగుతాడు. హలో మావయ్య అంటూ తన గొంతు బాధగా వినిపించడం చూసి అమర్ కాస్త కంగారు పడుతూ మళ్ళీ ఏమై ఉంటుంది అని అనుకుని, ఏంటమ్మా అని కంగారుగా అడుగుతాడు. మా బొమ్మ మిమ్మల్ని తిడుతుంటే నాకు బాధగా అనిపించింది మామయ్య, అందుకే మీకొకసారి ఫోన్ చేసి మాట్లాడాలనిపించి చేశాను అని కన్నీళ్లతోనే మాట్లాడుతుంది.
తన మాటలకి నొసలు ముడిచి, మీ బొమ్మ నన్నెందుకు తిట్టిందమ్మా అని అడుగుతాడు. అది మావయ్య, ఆ శిరీష నేను హాల్ అంతా చెత్తగా చేశామని ఈ బొమ్మ హాల్ని మా ఇద్దరి చేత క్లీన్ చేయించి తరువాత నా వేలికి మందు రాస్తూ మిమ్మల్ని తిట్టింది మావయ్య అని బాధగా చెప్పింది. ఆనంది మాటలకు అమర్ బాధగానే నవ్వుతూ, మీ బొమ్మ నన్ను తిట్టినా నాకేమీ కాదులేమ్మా, నువ్వేమీ బాధపడకు అని అంటాడు. అది కాదు మావయ్య, మీరు ఎంత మంచివారో ఆ బొమ్మకు తెలియక అలా తిట్టింది. మిమ్మల్ని తిడుతుంటే ఆ బొమ్మ మీద నాకు కోపం వచ్చింది అని అంటుంది. తప్పమ్మా, మీ అత్తయ్య గురించి అలా మాట్లాడకూడదు. తను చాలా మంచిది. తన తిట్లు నాకు ఆశీర్వాదంతో సమానం, కానీ నువ్వేమీ బాధపడకు అని అంటాడు. సరే మావయ్య, ఆ బొమ్మ తిట్టిందని మీరు కూడా ఫీల్ కాకండి, ఇక ఉంటాను అని చెప్పి ఆనంది ఫోన్ పెట్టేస్తుంది. అమర్ బాధగా ఫోన్ పెట్టేసి, నేను వాళ్ళ విషయం చేసిన దానికి మీ బొమ్మ నన్ను ఎన్ని తిట్టినా తక్కువేలేమ్మా అని బాధగా అనుకుంటాడు. అప్పటి వరకు డోర్ దగ్గర నిలబడి ఆ మాటలు వింటున్న అశ్విన్ వైపు ఆనంది ఒక్కసారిగా చూసి కోపంగా మొహం తిప్పుకుంటుంది. ఇలా ప్రతి విషయాలు మీ మామయ్యకి చేరవేస్తూనే ఉంటావా అంటూ అశ్విన్ సీరియస్ అవుతూ దగ్గరకొస్తాడు. ఈ ఇంట్లో నాకు బాధగా అనిపించినప్పుడల్లా మా మామయ్యకి ఫోన్ చేసి మాట్లాడతాను. నన్ను మా ఆనంద నిలయానికి ఎలాగూ వెళ్ళనివ్వవు కదా, కనీసం ఫోన్ చేసి మాట్లాడుకునే ఫెసిలిటీ కూడా నాకు ఇవ్వవా అని అడుగుతుంది. ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని అక్కడ మూస్తూ కూర్చుంటే ఈ ఫోన్ ఫెసిలిటీ కూడా లేకుండా చేస్తాను అని గట్టిగానే చెప్తాడు. అశ్విన్ మాటలకి ఆనంది బెదిరిపోతూ చూస్తుంటుంది. అశ్విన్ ఆయింట్మెంట్తో వచ్చి తన చేతులు అందుకొని మిగిలిపోయిన గాయాలకి మందు రాస్తూ, అసలు మీ మావయ్య విషయాన్ని ఈ ఇంట్లో తీసుకురాకు. మీ మావయ్య గురించి ఎంత తీసుకురాకుండా ఉంటే మీ మావయ్యకి అన్ని తిట్లు తక్కువ అవుతాయి అని అంటాడు. అసలు మా మావయ్య అంటే మీ అమ్మ కొడుక్కి ఎందుకు అంత కోపం అని అడుగుతుంది మందు రాయించుకుంటూ. ఆ మీ మావయ్య దేవుడు కదా, అందుకే మా అమ్మ కొడుక్కి మీ మావయ్య అంటే కోపం అంటూ తన వేలికి మందు రాసి తన చేతులు విసిరిగా వదులుతాడు. హమ్మయ్యా, మా మావయ్య దేవుడని ఒప్పుకున్నావాయమ్మా అని నవ్వుతూ అడుగుతుంది. నీ తింగర్తనానికి ఇలా అర్థం కాకపోతే ఇంకెలా అర్థమవుతుందిలే అని అనుకుంటాడు. అన్నట్టు ఆ శివంగి ముందు నన్ను తిట్టావు కదా, నీతో అస్సలు మాట్లాడను, పోయమ్మా నీ దోస్త్ కటీఫ్ అని చెప్పి మూతి తిప్పుకుంటుంది. నువ్వు నాతో మాట్లాడకపోతే నా కొంపలేమి మునగవలే, ఇంకా నాకే ప్రశాంతంగా ఉంటుంది నీ గోల లేక అని అంటాడు.
ఆహా, నేను మాట్లాడకపోతే నీకెంత ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు అర్థమవుతుందిలే అని అంటుంది. నాతో మాట్లాడనని చెప్పావు కదా, ఇక సైలెంట్గా కూర్చో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అశ్విన్ బయటికి వెళ్ళిపోగానే ఆనంది దిగులు పడుతూ, అదేంటి ఇప్పుడే వచ్చి మళ్ళీ అప్పుడే వెళ్ళిపోయాడు, ఛ, యమ్మ నా పక్కన లేకపోతే నాకు నచ్చడం లేదు అని అనుకుంటుంది. నైట్ తొమ్మిది అవుతుండగా చైతన్య భోజనం చేస్తూ, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఎలక్షన్స్కి అపోజిషన్ వాళ్ళు రెచ్చిపోతుంటే మీరేంటి మావయ్య సైలెంట్గా ఉంటున్నారు అని అడుగుతాడు. చైతన్య మాటలు వింటూ దమయంతి గారు వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఓట్లు వేయమని మనం కూడా ప్రచారం చేస్తున్నాం కదా చైతన్య అని అంటాడు అమర్ కూడా భోజనం చేస్తూ. మీకు పోటీగా ఉన్న ఆ నందిత గారు ఎలక్షన్స్కి డబ్బులు దారబోస్తుంది మావయ్య, కానీ మనమేమీ ఖర్చు పెట్టడం లేదు. ఇలా అయితే మీరు ఎలా గెలుస్తారు అని అడుగుతాడు చైతన్య. ఏంటో విడిగోల, వీళ్ళ భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు సరిపోవు అన్నట్టు నందితకు పోటీగా అమ్మని నిలబెట్టాడు అని బాధపడుతుంటుంది దమయంతి గారు. వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి దారపోస్తారు చైతన్య, మనం డబ్బులు ఖర్చు పెట్టి లేనిపోని రిస్కులు తెచ్చుకోవద్దు. అసలు ఎలక్షన్లో నిలబడటమే నాకు ఇంట్రెస్ట్ లేదు. నువ్వు బలవంతం చేసి నన్ను ఎలక్షన్లో నిలబెట్టావు అని అంటాడు అమర్. ఆ ఫ్యామిలీ అంతా మనతో ఎలా ఆడుకుందో చూశారు కదా మావయ్య. ఆ అశ్విన్కి తగిన గుణపాఠం చెప్పాలి అంటే మీరు ఎలక్షన్లో గెలిచి తీరాలి అంటాడు చైతన్య. వద్దు చైతన్య, వాళ్ళతో అలా పంతంతో ఉండకు. అశ్విన్ మన ఆనందికి భర్త అనే విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి అమర్ భోజనం చేయటం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతాడు. మీరిలా మెత్తగా ఉండబట్టే ఆ అమ్మ కొడుకు అలా రెచ్చిపోయి కిచెన్ అంటే ఏంటో తెలియని నా చెల్లెల చేత వంట పని ఇంటి పని చేస్తూ పని మనిషిని చేస్తున్నారు. కానీ నీలాగా నేను ఉండలేను మావయ్య. మరో మూడు రోజుల్లో ఆ అశ్విన్ గాడి చెల్లెలు వస్తుంది కదా, తన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళతో ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటా అని కలలు కంటుంటాడు. అశ్విన్ ఎలక్షన్స్కు సంబంధించిన పని చూసుకుని ఇంటికి చేరేసరికి ముత్యాలు డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటుంది. అమ్మ, చెల్లి, ఆనంది భోజనం చేశారా ముత్యాలు అని అడుగుతాడు అశ్విన్. చేశారు బాబు, మీరొక్కరే ఉన్నారు అంటుంది ముత్యాలు. నాకొద్దులే ముత్యాలు, బయట ఇంతకు ముందే ఒక జ్యూస్ తాగాను, ఇంకేమీ తినాలనిపించడం లేదులే, నువ్వు కూడా తినేసి వెళ్ళి పడుకో అని చెప్పి అశ్విన్ పైకి వెళ్ళిపోతాడు.
ఆనంది బొమ్మ పట్టుకుని ఎదురు చూస్తూ ఉండగా అశ్విన్ డోర్ తీసుకుని లోపలికొస్తాడు. అశ్విన్ చూడగానే సంతోషపడుతూ బెడ్ మీద నుంచి లేచి, అమ్మయ్యా వచ్చావయ్యమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంది. అశ్విన్ తని షార్ప్గా చూసి బెడ్ మీద ఉన్న పిల్లో బెడ్షీట్ తీసుకుని సోఫాలో వేసుకుంటాడు. ఏంటి అమ్మా నాతో మాట్లాడవు అని అడుగుతుంది. ఆ మాటకి తన వైపు కాస్త కోపంగా చూస్తాడు. ఆ చూపుల్లో భావం అర్థం చేసుకుని, ఓహో అర్థమైంది అమ్మా, నీ దోస్త్ కటీఫ్ నీతో మాట్లాడని డైలాగులు చెప్పాను కదా, ఆ కటీఫ్ని నేను వెనక్కి తీసుకుంటున్నానులే. ఎందుకంటే నువ్వు రూమ్లో లేకపోతేనే నాకు పిచ్చ బోరు కొడుతుంది. ఇంక నువ్వు రూమ్లో ఉండి నాతో మాట్లాడలేదనుకో నాకు ఏకంగా పిచ్చెక్కుతుంది అని అంటుంది దగ్గరికి వస్తూ. అయినా అశ్విన్ ఏం మాట్లాడకుండా పిల్లో సరిచేసుకుంటూ పడుకోవటానికి రెడీ అవబోతుండగా, ఏంటి అమ్మా నేను గొంతు చించుకుంటున్నా కూడా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవు అంటూ అశ్విన్ చేయి పట్టుకుని కదిలిస్తుంది. ఏయ్ నోరు మూసుకుని వెళ్ళి పడుకో అంటూ సీరియస్ అవుతాడు. అది కాదు అమ్మా అని ఆనంది ఇంకా ఏదో వాగబోతుంటే అశ్విన్ కోపంగా చేతిలో ఉన్న దిండు సోఫా మీద వేసి తన పెదవులను చూస్తూ దగ్గరగా వస్తుంటాడు. అది చూసి ఆనంది భయపడుతూ వెనుకగా అడుగులు వేస్తుంటుంది. నాతో మాట్లాడకపోతే బోరు కొడుతుందన్నావు కదా, మరి నేను వస్తుంటే ఎందుకు అలా వెనుకగా వెళ్తున్నావు అని అడుగుతూ తనకు దగ్గరగా వస్తుంటాడు. నువ్వు దూరంగా ఉండి మాట్లాడితే నాకు మంచిది, కానీ ఇలా దగ్గరకు వస్తుంటే నాకు భయం యమ్మా అని అంటుంది వెనక్కి వెళ్తూ. అసలు ఈ మధ్య నేనంటే భయం లేకుండా పోయిందే, అందుకే ఇలా తయారవుతున్నావు అంటూ సీరియస్గా తన దగ్గరకు వస్తుంటాడు. అదేమి లేదు అమ్మా, నువ్వంటే చాలా భయం, కాకపోతే నీతో మాట్లాడాలని, ఎప్పుడు నీతో ఉండాలని నాకు అనిపిస్తుంటుంది. అలా ఎందుకు అనిపిస్తుందో తెలియడం లేదు అంటూ వెనుకగా అడుగులు వేస్తుంటుంది. తన మాటలు విని అశ్విన్ అక్కడికి ఆగిపోయి తన కళ్ళలోకి చూస్తుంటాడు. దాంతో ఆనంది కూడా ఆగిపోయి, నేను చెప్పేది నిజమే అమ్మా, నువ్వంటే నాకు భయం కూడా ఉంది అని అంటుంది. మళ్ళీ అశ్విన్ తన ముందుకు వస్తుంటే ఆనంది కూడా అడుగులు వెనక్కి వేస్తూ, నువ్విలా నా దగ్గరికి వస్తుంటే ముద్దు పెట్టడానికి వస్తున్నావు కదా అమ్మా, అందుకే నువ్వంటే నాకు భయం, ప్లీజ్ నా పెదవుల మీద ముద్దు పెట్టొద్దు అంటూ అశ్విన్ ఛాతీ మీద చేతులు పెట్టి దగ్గరికి రానివ్వకుండా ఆపుతుంది.
అశ్విన్ తన రెండు చేతులు పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి గుంజుకుంటాడు. దాంతో ఆనంది పై ప్రాణాలు పైనే పోతూ బెదిరిగా చూస్తూ భయపడుతుంటుంది. నువ్వు పడుకోకుండా ఇలాగే నాతో వాగావనుకో, నిజంగానే నీ పెదవుల మీద ముద్దు పెడతాను అంటూ తనని బెదిరిస్తాడు. అమ్మో వద్దు, నన్ను వదిలితే నేను వెళ్ళి బుద్ధిగా పడుకుంటాను అని అంటుంది. దాంతో అశ్విన్ తనని ఒక్కసారిగా వదిలేస్తాడు. వదిలేసిన మరుక్షణమే ఇక్కడ మాయమై బెడ్ మీద తేలి అమాయకంగా బొమ్మను హగ్ చేసుకుని పడుకుంటుంది. చనువు ఇస్తున్నాను కదా అని ఎక్కువ చేస్తుంది రాక్షసి అని తిట్టుకుంటాడు అశ్విన్. ఆనంది భయపడుతూనే మిడిగుడ్లు వేసుకుని అశ్విన్ వైపు చూస్తుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, కళ్ళు మూసుకుని నిద్రపో అంటూ కసురుతాడు. దెబ్బకి భయంతో కళ్ళు మూసుకుంటుంది. అశ్విన్ వచ్చి తన బెడ్ పక్కన ఉన్న లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి సోఫా దగ్గరికి వెళ్ళి పడుకుంటాడు. ఆనంది ఆ భయంతోనే కళ్ళు మూసుకుని నిద్రలోకి పోతే అశ్విన్ మాత్రం రకరకాల ఆలోచనలతో ఉండిపోతాడు. మరుసటి రోజు ఉదయం చైతన్య ఒక రూట్లో, శిరీష ఒక రూట్లో జాగింగ్ చేయటానికి అక్కడ ఉన్న పార్క్ వైపు వస్తుంటారు. అలా ఇద్దరు పార్క్ ముందుకొచ్చి లోపలికి వెళ్ళబోయి ఇద్దరు చూసుకోకుండా భుజాలు భుజాలు ఢీకొని గుద్దుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఇద్దరి మధ్య మళ్ళీ రణరంగమా? ఆ తర్వాత ఆ పార్కులోనే శివంగి ఎవరో చైతన్యకి తెలియనుందా? ఆనంది నిదానంగా అశ్విన్ ప్రేమలో పడిపోతుందా? అందుకే అశ్విని చూడకుండా ఉండలేకపోతుందా? అందరి జంటల మధ్య ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.